హాయ్ అందరికీ, చాలా మంది ఇంటి నుండే వాళ్ళ ప్రోడక్ట్ సేల్ చేద్దామని మీషోలో సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు. బట్ సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాక క్యాటలాగ్స్ అప్లోడ్ చేసేటప్పుడు చాలా మంది మిస్టేక్స్ చేస్తున్నారు. సో అక్కడే వాళ్ళకి క్యూసీ ఫిక్స్ అని, QC Error అని, క్యూసీ ఇన్ ప్రోగ్రెస్ అని ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా స్టెప్ బై స్టెప్ క్యాటలాగ్ ఎలా అప్లోడ్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు వీడియోని మిస్ అవ్వకండి. క్యాటలాగ్ అప్లోడ్ చేయాలి అంటే ఫస్ట్ మీ దగ్గర ప్రోడక్ట్ ఉండాలి. చాలా మంది ప్రోడక్ట్స్ లేకుండానే క్యాటలాగ్ అప్లోడ్ చేసేస్తున్నారు. క్యాటలాగ్ అప్లోడ్ చేస్తే మీకు ఆర్డర్స్ వస్తాయి. ఒకవేళ మీ దగ్గర అప్పుడు ప్రోడక్ట్ లేదు అనుకుంటే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి, మీకు పెనాల్టీ కూడా వేస్తుంది మీషో. సో మీరు అలా చేయకండి. ఫస్ట్ మీ దగ్గర ప్రోడక్ట్ ప్లస్ ప్యాకింగ్ మెటీరియల్ రెండు రెడీగా ఉన్నప్పుడే మీరు అప్లోడ్ చేయండి క్యాటలాగ్. క్యాటలాగ్ని మీరు సెల్లర్ హబ్ నుంచి అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో చూస్తాను చూడండి. అండ్ ఇంకొకటి, చాలా మందికి మీషో యాప్లో సెల్లర్ హబ్ కనపడట్లే అని అంటున్నారు. అంటే ఆండ్రాయిడ్ మొబైల్ వాళ్ళకి మాత్రమే డైరెక్ట్గా మీషో యాప్ నుంచి ప్రొఫైల్ మీద ట్యాప్ చేస్తే సెల్లర్ హబ్ అని వచ్చేస్తుంది. కానీ ఐఫోన్ వాళ్ళకి మాత్రం డైరెక్ట్గా మీరు క్రోమ్ బ్రౌజర్ నుంచి మాత్రమే లాగిన్ అయ్యి అక్కడ సెల్లర్ హబ్ని మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, బట్ చాలా మంది న్యూగా జాయిన్ అయ్యారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు సెల్లర్ హబ్ నుంచి ఎలా క్యాటలాగ్ అప్లోడ్ చేయాలో నేను ఇప్పుడు చూస్తాను. అండ్ కేవైసీ కూడా కంప్లీట్ అయ్యి ఉండాలి, అప్పుడే మీరు క్యాటలాగ్ అప్లోడ్ చేయాలి. ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డింగ్ లో చూపిస్తాను, చూసేయండి. సెల్లర్ హబ్ ఓపెన్ చేశాక మీకు అప్లోడ్ అనే ఆప్షన్ వచ్చేస్తుంది. సో అప్లోడ్ మీద క్లిక్ చేయండి. అప్లోడ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఫస్ట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోమంటది. చాలా మంది వాళ్ళ ప్రోడక్ట్ కేటగిరీ ఏంటో తెలియకుండా ఇలా కేటగిరీని కూడా రాంగ్ గా సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి కూడా QC Error అనేది వచ్చేస్తుందండి. సో చూసుకోండి, ఫస్ట్ టైం మీరు చాట్ జీపీటీని అడిగి QC Error రాకుండా ఉండాలి అంటే మీరు కేటగిరీ కరెక్ట్ గా తెలుసుకోవాలి. మీకు ఏది తెలియకున్నా కానీ మీ ప్రోడక్ట్ ఇమేజ్ ని మీరు చాట్ జీపీటీకి ఇచ్చారు అంటే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తుందండి. ఒకసారి ఆ వీడియో కూడా ఉంది, నేను కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, వెళ్ళి వాచ్ చేయండి. ఏ కేటగిరీ ప్రోడక్ట్ సేల్ చేస్తున్నారో ఆ కేటగిరీ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ అప్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మీరు అప్లోడ్ మీద క్లిక్ చేయగానే గ్యాలరీ అయితే వచ్చేస్తుందండి. ఆల్రెడీ మీ గ్యాలరీలో ఉంటాయి కదా ఇమేజెస్, ఒక ఇమేజ్ అయితే అప్లోడ్ చేయండి. నేను ఇక్కడ అప్లోడ్ చేశాను చూడండి. ఓకే, అండ్ ఇక్కడ మీరు 3 or 4 images వరకు కూడా అప్లోడ్ చేయడానికి ఉంటుంది. సో మీకు వీలైతే కొన్ని ఎక్కువ ఫొటోసే అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. And product title and description, నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ కూడా చాట్ జీపీటీ నుంచి కాపీ పేస్ట్ చేయమన్నాను, ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో ఉన్నాయి. ఇప్పుడు నేను చాట్ జీపీటీకి వెళ్ళి చాట్ జీపీటీ నుంచి కూడా తీసుకుంటాను, అంటే టైటిల్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ నా ఇమేజ్ని ఇచ్చేసి టైటిల్, డిస్క్రిప్షన్ అన్ని కూడా తీసుకున్నాను. ఒకసారి ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ మీరు చాట్ జీపీటీ ఓపెన్ చేశాక ఇక్కడ మీకు ప్లస్ సింబల్ ఉంటుంది. అంటే ఒకవేళ మీ మొబైల్లో లేకపోతే చాట్ జీపీటీ డౌన్లోడ్ చేసుకొని ఇది ఫ్రీగానే ఉంటుంది. ఒకవేళ మీకు ప్రో వర్షన్ కావాలి అంటేనే మీరు మనీ పే చేయాల్సి ఉంటుంది. కానీ మీకైతే నార్మల్గా ఫ్రీ వర్షన్ అయితే సరిపోతుంది. ఒకవేళ ఫ్రీ వర్షన్లో మీకు సరిపోకపోతే మళ్ళీ న్యూ ఈమెయిల్ ఐడితో అయితే లాగిన్ అవ్వండి. నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా ఎలాగో. ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మీ ఫొటోస్, అంటే అక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మీ ఫొటోస్ అయితే అడుగుతుంది. అంటే మీ ప్రోడక్ట్ ఫోటో అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఫోటో ఇచ్చేసి డన్ మీద క్లిక్ చేయండి. డన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు మీరు ఒక ప్రాంప్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఫోటో అప్లోడ్ చేశాక. ఏంటి అంటే give title, description and full details for this product for Meesho catalog అని టైప్ చేయండి. టైప్ చేసి మీరు ఇక్కడ ఆరో సింబల్ ఉంది కదా, ఆరో సింబల్ మీద క్లిక్ చేయగానే మీకైతే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తుందండి చాట్ జీపీటీ. అంటే టైటిల్, డిస్క్రిప్షన్, డీటెయిల్స్, అంటే మీ ప్రోడక్ట్కి ఏ ఏ డీటెయిల్స్ మీషో కేటలాగ్లో అడుగుతుందో ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని ఇలా ఉంచేసి ఫస్ట్ మనకి ఇప్పుడు అక్కడ టైటిల్ ఇవ్వాలి కదా కేటలాగ్లో. సో టైటిల్ మీరు లాంగ్ ప్రెస్ చేశారు అంటే సెలెక్ట్ టెక్స్ట్ అనేది అయితే వచ్చేస్తుంది ఆప్షన్. దాని మీద క్లిక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే టైటిల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు కాపీ అనే ఆప్షన్ ఉంది కదా, కాపీ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ నుంచి మీరు మళ్ళీ బ్యాక్ సెల్లర్ హబ్కి అయితే వెళ్ళండి. ఇంతకుముందు అక్కడ మనం కాపీ చేసింది ఇక్కడ పేస్ట్ చేసేయండి. ఇక్కడ నేను లాంగ్ ప్రెస్ చేస్తాను చూడండి. లాంగ్ ప్రెస్ చేయగానే మీకు పేస్ట్ అనే ఆప్షన్ అయితే వచ్చేస్తుంది. సో ఇలా మీరు అంటే చాలా మందికి ఎలాంటి టైటిల్స్ ఇవ్వాలో కూడా తెలియట్లేదు కదా, సో వాళ్ళకి ఇలా ఈజీ అవుతుంది కదా. ఒకవేళ మీకు ఆ టైటిల్ నచ్చకపోతే, అంటే ఆ టైటిల్ డీటెయిల్స్ ఏమైనా నచ్చకపోతే మీరు మళ్ళీ గివ్ వన్ మోర్ అని మీరు చాట్ జీపీటీలో ప్రెస్ చేశారు అంటే మళ్ళీ మీకు వేరే టైటిల్, డిస్క్రిప్షన్, డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తుంది. చాట్ జీపీటీ గురించి అయితే ఇంతకు ముందు వీడియోస్లోనే చెప్పాను కదా. సో అలా అయితే మీరు చేయండి. డిస్క్రిప్షన్ కూడా ఇవ్వండి చాట్ జీపీటీ నుంచి. ఇక్కడ మీకు రెండు ఇవ్వగానే నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీ product colour, weight and full details అయితే అడుగుతుంది ఈ పేజ్లో. ఫస్ట్ మీరు వెయిట్ అయితే ఇవ్వాలి. వెయిట్ అనేది ఎలా ఇవ్వాలో కూడా చాలా మందికి తెలియట్లేదండి. సో వెయిట్ ఎలా ఇవ్వాలి అంటే హాఫ్ కేజీ కన్నా బిలో ఉంటే మీకు ఒక షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది మీ ప్రోడక్ట్. హాఫ్ కేజీ కన్నా ఎక్కువ అంటే 500 గ్రామ్స్ కన్నా ఎక్కువగా ఉంటే మీ ప్రోడక్ట్ వెయిట్ అనేది ఇంకో షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది. చాలా మందికి రిటర్న్ షిప్పింగ్ ఛార్జెస్ 165 కన్నా ఎక్కువగా పడింది అంటే మీ ప్రోడక్ట్ వెయిట్ అనేది ఎక్కువగా ఇచ్చారు అంటే మీరు కరెక్ట్ వెయిటే ఇవ్వాలి, కానీ చూసుకొని ఇవ్వండి. సో ఇక్కడ నాది హెయిర్ యాక్సరీసే కాబట్టి బిలో 150 గ్రామ్స్ అయితే ఉంటాయి. సో నేను 150 ఇచ్చేసాను. అండ్ కలర్ అనేది మల్టీ కలర్ ఉంటాయి, ఎందుకంటే మల్టీ కలర్ ఉన్నాయి కాంబో కాబట్టి ఇక్కడ నాకు కాంబో అనే ఆప్షన్ ఉంది. సో కాంబో అని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీ ప్రోడక్ట్ కూడా డిఫరెంట్ కలర్స్లో ఉంటే మీరు కాంబో ఆఫ్ డిఫరెంట్ కలర్స్ అని అయితే ఇవ్వచ్చు, లేదా వేరే ఏదైనా ఒక కలర్లో మీరు కాంబో ఇచ్చారు అంటే అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న అన్ని డీటెయిల్స్ కూడా నేను ఫిల్ చేస్తున్నాను చూడండి. సో అండ్ జెనరిక్ నేమ్ అంటే ఏంటి అంటే మీ ప్రోడక్ట్ యాక్చువల్ నేమ్ ఏంటో ఇవ్వాలి. ఇక్కడ నేను హెయిర్ యాక్సరీస్ అనే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ మెటీరియల్ అడుగుతుంది, మెటీరియల్ అంటే ప్లాస్టిక్ ఇచ్చాను. అండ్ క్వాంటిటీ, ఇక్కడ క్వాంటిటీ ఇచ్చేటప్పుడు కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. కాంబో అంటే ఇప్పుడు మీరు వన్ కాంబోనే పంపిస్తారు కదా, అలా సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్న అన్ని డీటెయిల్స్ కూడా మీరు ఇచ్చేసేయండి, ప్రతిదీ కూడా ఇవ్వాలి. కొన్ని స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ వీలైతే అన్ని ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే కస్టమర్స్ మీ ప్రోడక్ట్ కావాలి అని డీటెయిల్స్ చెక్ చేసినప్పుడు అన్ని క్లారిటీగా ఉంటేనే వాళ్ళు తొందరగా బై చేయడానికి ఉంటుంది. అండ్ సైజు మాత్రం ఎప్పుడైనా మీరు ఫ్రీ సైజ్ అనే పెట్టాలండి, ఎందుకంటే చాలా మంది ఫ్రీ సైజ్ అని పెట్టకుండా డైరెక్ట్ ఇక్కడే సైజ్ ఇచ్చేస్తున్నారు. చాలా మందికి క్యూసీ పాస్ అయిపోతున్నాయి కానీ తర్వాత అయితే ఆర్డర్స్ రావట్లేవు. సో మీరు ముందు ఫ్రీ సైజ్ అని పెట్టుకున్నాక తర్వాత యాడ్ వేరియంట్లోకి వెళ్ళి మీరు సైజ్ ఇవ్వాలి. శారీస్ అయినా అండ్ కుర్తీస్ అండ్ సైజ్ వేరియంట్స్ ఉన్న ఏ ప్రోడక్ట్స్ అయినా మీరు సేల్ చేస్తున్నట్టయితే ఫస్ట్ ఫ్రీ సైజ్ అని పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ Meesho price and wrong defective return price, MRP price, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. చాలా మంది ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అండ్ క్యూసీ ఫిక్స్ అని కూడా ఇందుకే వచ్చేస్తుంది చాలా మందికి, అంటే QC Error అనేది ఇక్కడే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మీషో ప్రైస్ 300 పెట్టాను. ఇక్కడ రాంగ్ డిఫెక్టివ్ రిటర్న్ ప్రైస్ అనేది నాకు తక్కువగా వచ్చింది. ఎందుకు అలా తక్కువగా ఆటోమేటిక్గా వచ్చేసింది అంటే, ఇలా రాంగ్ డిఫెక్టివ్ రిటర్న్ ప్రైస్ అంటే ఏంటి అంటే మన ప్రోడక్ట్ కస్టమర్కి నచ్చి ఓకే చేసి బై చేసేటప్పుడు కస్టమర్కి ఈ 300 రూపీస్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ కూడా యాడ్ అవుతాయి కదా. షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేస్తే ఇప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ ఒక 80 రూపీస్ అంటే 380 రూపీస్ చూపిస్తుంది. అండ్ ఇక్కడ రాంగ్ డిఫెక్టివ్ రిటర్న్ ప్రైస్ అనేది షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేశాక కొంచెం తక్కువగా ఉంటుంది. సో తక్కువగా ఉన్న ప్రైస్కే కస్టమర్స్ బై చేస్తారు, అంటే రాంగ్ డిఫెక్టివ్ రిటర్న్ ప్రైస్కే వాళ్ళు బై చేస్తారు కదా, అంటే ఆన్లైన్ పేమెంట్ చేస్తారు. ఆన్లైన్ పేమెంట్ చేసి ఈ ప్రైస్కి వాళ్ళు బై చేస్తే ఏమవుతుంది అంటే కస్టమర్స్కి అన్ని ఆప్షన్స్ ఉండవు రిటర్న్ చేయడానికి. ఓన్లీ మీ ప్రోడక్ట్ రాంగ్ ప్రోడక్ట్ పంపించినా లేదా డిఫెక్టివ్ ప్రోడక్ట్ ఏమైనా పంపిస్తేనే వాళ్ళకి ఆ ఆప్షన్ ఎనబుల్ అవుతుంది. ఏ ఆప్షన్ పడితే ఆ ఆప్షన్ అయితే వాళ్ళు పెట్టి రిటర్న్ చేయలేరు. ఆన్లైన్ పేమెంట్ చేసి అది కూడా ఈ రాంగ్ డిఫెక్టివ్ రిటర్న్ ప్రైస్కి వాళ్ళు బై చేసినట్లయితే మీ ప్రోడక్ట్ని. సో వీలైనంత వరకు దీన్ని ఆటోమేటిక్గా ఎంత ఇస్తారో అంతే ఉండనివ్వండి. అండ్ మీషో ప్రైస్ అనేది నేను 300 పెట్టినప్పుడు ఎంఆర్పి ప్రైస్ అనేది మినిమం 150 టు అబోవ్, అంటే వాళ్ళు 35 రూపీస్ అబోవ్ పెట్టమంటారు, బట్ మినిమం 150 అయితే పెట్టండి. అలా అయితేనే మీకు క్యూసీ పాస్ అవుతుంది. ఎందుకంటే నేను అలాగే చేస్తాను. సో అలా చేస్తున్నా. ఇలా పెట్టాలని రూల్ ఏం లేదు, బట్ చాలా మందికి కూడా నేను ట్రై చేశాను, 150 అబోవ్ పెడితేనే వాళ్ళకి క్యూసీ పాస్ అవుతుంది. చాలా మందికి వచ్చే QC Error ప్రాబ్లం ఈ ప్రైసింగ్ దగ్గరే వస్తుందండి. స్టార్టింగ్ స్టేజెస్లో నాకు కూడా ఇక్కడే ప్రాబ్లం అయింది. సో చాలా మందికి యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. సో నేను ఇక్కడ 450 అయితే పెడుతున్నాను ఎంఆర్పి ప్రైస్. చాలా మందికి ఎంఆర్పి ప్రైస్ ఎందుకు ఎక్కువగా పెట్టాలి అనే డౌట్ కూడా ఉంటది కదా, దాన్ని నేను ఇప్పుడు చెప్తాను. ఏంటి అంటే మీషోలో రీసెలర్స్ ఉంటారు, అంటే మీ ప్రోడక్ట్ కి వాళ్ళు కూడా మార్జిన్ యాడ్ చేసుకొని రీసెల్ చేసుకుంటారు. సో అలా రీసెల్ చేసేటప్పుడు మీరు ఒక ఎంఆర్పి సెట్ చేసి పెట్టాలి. అంటే ఇప్పుడు మీ ప్రోడక్ట్ మీషో ప్రైస్ ఎంత ఇచ్చారు, 300 ఇచ్చారు. సో ఆ 300కి వాళ్ళు ఒక 50 రూపీస్ ఏమో మార్జిన్ యాడ్ చేసుకొని వాళ్ళు సేల్ చేస్తారు, అంటే రీసేల్ చేసుకుంటారు. కానీ వాళ్ళు రీసేల్ చేసేటప్పుడు ఇప్పుడు మీరు ఎంఆర్పి ప్రైస్ సెట్ చేసి పెట్టారు కదా మీ ప్రోడక్ట్కి, అంతకన్నా ఎక్కువ వాళ్ళు పెట్టి చేసుకోలేరు, అంటే మార్జిన్ అనేది అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువ పెట్టలేరు వాళ్ళు. సో మీరు చూసుకొని ఇవ్వండి. అంటే మనీ 150 ఇవ్వాలని లేదు, 200 అయినా ఇవ్వచ్చు. అలా అని థౌజండ్స్లో అయితే ఇవ్వద్దు, 150 ఇన్నఫ్ అని చెప్తాను. అంటే నావి హెయిర్ యాక్సెసరీస్ కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా ఉండదు వాటి ప్రైస్ కూడా. సో అందుకు నేను అలా ఇచ్చాను. అండ్ కిందికి స్క్రోల్ చేస్తే మీకు customer price, Meesho price and shipping charges, bank settlement amount అనేది ఒక చిన్న ఆప్షన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవాలి మీరు ఇచ్చిన మీషో ప్రైస్ కరెక్టేనా అంటే. ఇక్కడ మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి యాడ్ అవుతాయి. ఇక్కడ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఒక్కొక్కసారి ఎక్కువగా చూపిస్తుంది, ఒక్కొక్కసారి తక్కువగా చూపిస్తుంది. ఎక్కువగా చూపించిన అంటే బిలో 80 రూపీస్ ఉంటేనే మీరు క్యాటలాగ్ అప్లోడ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇచ్చిన మీషో ప్రైజే ఫైనల్ ప్రైస్ కాదు, దానికి షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేస్తుంది మీషో. సో అందుకే మీరు చూసుకొని అప్లోడ్ చేయండి. అంటే ఇప్పుడు నేను 300 ఇచ్చాను నా హెయిర్ యాక్సెసరీస్కి, కానీ 300 కన్నా వీళ్ళు ఇంకో 67 రూపీస్ యాడ్ చేస్తున్నారు. అంటే అది మొత్తం నా హెయిర్ యాక్సెసరీస్ ప్రైస్ మీద పడింది. కాకపోతే నాకు వచ్చింది ఎంతకి, ఒక ఇప్పుడు నేను 300 పెట్టాను కదా, నాకు ఏదో 250కో లేకపోతే 200 అనుకోండి, 200కి వచ్చాయి హెయిర్ యాక్సెసరీస్. దాన్ని ఇప్పుడు ఇక్కడ చాలా తక్కువగా చూపిస్తుంది షిప్పింగ్ ఛార్జెస్ కాబట్టి ఓకే. కానీ ఒక్కొక్కసారి చాలా ఎక్కువ ప్రైస్ చూపించేస్తుంది, అంటే హండ్రెడ్స్, 200s ఇలా చూపిస్తుంది. అలాంటప్పుడు ఏమైపోతుంది, నేను తెచ్చిందే 200కి, మళ్ళీ నేను ఇక్కడ 300కి అప్లోడ్ చేశాను, మీషో ప్రైస్ ఇచ్చాను. ఈ 300 మీషో ప్రైస్కి మళ్ళీ ఒక 200 షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేస్తే 200 ఉన్న హెయిర్ యాక్సెసరీస్ 500 అయిపోతుంది. ఎవరైనా బై చేస్తారా? అస్సలు బై చేయలేరు. సో మీరు షిప్పింగ్ ఛార్జెస్ చూసుకోండి, బిలో 80 రూపీస్, బిలో 60 రూపీస్ ఉంటేనే మీరు క్యాటలాగ్ అప్లోడ్ చేయండి. లేకపోతే వెయిట్ చేసి నెక్స్ట్ డే కానీ ఒక 2 అవర్స్, 6 అవర్స్ ఇలా గ్యాప్ ఇచ్చి మీరు మళ్ళీ అప్లోడ్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి తగ్గిపోతాయి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే అండ్ బ్యాంక్ సెటిల్మెంట్ అమౌంట్ అని కూడా ఉంటది కదా, అదేంటి అంటే ఇప్పుడు మీరు మీషో ప్రైస్ ఇచ్చారు కానీ ఆ మీషో ప్రైస్ మీ బ్యాంక్ లో పడదండి. ఎందుకంటే మీషో ప్రైస్ నుంచి GST అనేది కట్ చేసుకుంటారు, TDS అని ఉంటది. సో కొంత అమౌంట్ అయితే కట్ చేసుకుంటారు, అదేం ఎక్కువ ఏమి ఉండదు, ఒక 10 రూపీస్ నుంచి 15 రూపీస్ లోపలే ఉంటది ట్యాక్స్ అనేది. సో అది కట్ చేసుకొని ఆ అమౌంట్ ఇప్పుడు నేను 300 పెట్టాను అనుకోండి, 300 కన్నా ఒక 15 ఇలా అలా 10 రూపీస్ అలా అంతే తక్కువ అవుతుంది, అంతకంటే తగ్గదు. ఒకవేళ తగ్గితే కనుక అది ప్రాబ్లం అవుతుంది. మీరు ఫస్ట్ క్యాటలాగ్ అప్లోడ్ చేసేటప్పుడు ఈ బ్యాంక్ సెటిల్మెంట్ అమౌంట్ని కూడా చెక్ చేసుకొని అప్లోడ్ చేయండి. కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు కంట్రీ ఆఫ్ ఆరిజిన్ అని ఉంది కదా, ఇక్కడ ఏం సెలెక్ట్ చేసుకోవాలి, మీరు ఇండియన్స్ కాబట్టి, అంటే ఆల్మోస్ట్ ఇండియన్స్ చూస్తుంటారు కదా, సో ఇండియా అని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మ్యానుఫ్యాక్చరర్ నేమ్ అంటే ఏంటో కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే మీ నేమే ఇవ్వాలి, ఎందుకంటే మీరే సేల్ చేస్తున్నారు కాబట్టి మీ నేమే ఇవ్వండి ఇక్కడ. అండ్ ఇక్కడ కింద ప్యాకెట్ డీటెయిల్స్ అని కూడా ఉంటాయి కదా, అక్కడ కూడా మీ నేమే ఇవ్వాలి. ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్ డీటెయిల్స్ దగ్గర మీ నేమ్ మీ అడ్రస్ ఇచ్చేసి మీ పిన్ కూడా ఇవ్వండి. ఇక్కడ మీరు manufacturer details and packet details, packet details కూడా సేమ్ యాజ్ మ్యానుఫ్యాక్చరర్ డీటెయిల్స్ అని ఇవ్వగానే ఆటోమేటిక్గా డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇక్కడ మీకు వెంటనే అన్ని డీటెయిల్స్ ఫిల్ చేశాక మీకు నెక్స్ట్ అనే ఆప్షన్ బ్లూ కలర్ లోకి చేంజ్ అయిపోతుంది. సో మీరు ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ మీరు SKU ID అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పేజ్ లో అన్ని అయితే ఇంపార్టెంట్ కాదు, ఓన్లీ స్టైల్ కోడ్ ఇచ్చేస్తే సరిపోతుంది. స్టైల్ కోడ్ కూడా అంటే ఏంటో తెలియట్లేదు చాలా మందికి, మీరు చాట్ జీపీటీలో తీసుకోవచ్చు. అంటే మీ ప్రోడక్ట్ ఇమేజ్ ఇస్తారు కదా, అక్కడే మీరు give SKU ID for this అని కొట్టారు అంటే టైప్ చేశారు అంటే మీకైతే వచ్చేస్తుంది. దాన్ని మీరు కాపీ పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది, అన్ని ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు చేయాలి అంటే చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు ఈ పేజ్ ని. ఓన్లీ SKU ID మాత్రం ఇవ్వండి. నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఇన్వెంటరీ అండ్ SKU ID అయితే ఉంది. ఇన్వెంటరీ అంటే మీ దగ్గర ఆ ప్రోడక్ట్ స్టాక్ ఎంత ఉంది అని అర్థం. సో ఇక్కడ నాకు ఒక 5 అంటే అలాంటి కాంబోస్ 5 సెట్స్ ఉన్నాయి, సో 5 ఇచ్చాను. SKU ID అంటే సేమ్ ఇంతకు ముందు పేజ్ లో స్టైల్ కోడ్ ఇచ్చారు కదా, దాన్నే SKU అంటారు. సో దాన్నే మళ్ళీ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. అండ్ రివ్యూ మీద క్లిక్ చేయండి, అంటే మీరు ఏమి అప్లోడ్ చేశారు అండ్ ఏదైనా మిస్టేక్ చేశారా అనేది ఈ పేజ్లో అయితే సెలెక్ట్ చూసుకోవచ్చు. మీరు అన్ని కరెక్ట్గా ఉన్నాయి అన్నప్పుడు సబ్మిట్ క్యాటలాగ్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ క్యాటలాగ్ మీద క్లిక్ చేయగానే మీకు వెంటనే QC pass అయితే అయిపోతుందండి. కొంతమందికి QC Error వస్తుంది, ఎందుకంటే ఏదైనా మిస్టేక్స్ చేస్తేనే. కానీ నేను చెప్పినట్టుగా ప్రతిదీ కూడా అన్నీ సెలెక్ట్ చేసుకోండి, అన్ని డీటెయిలింగ్గా ఇవ్వండి, ఎందుకంటే కొంతమందికి తెలియకుండా ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి QC error, QC in progress ఇలాంటి ఆప్షన్స్ అయితే చూస్తుంది.
ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ తెలుసుకొని చాట్‌జీపీటీ నుంచి తెలుసుకొని మీరు అన్నీ ఇచ్చేసారు అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇమేజ్ కూడా కరెక్ట్గా ఇవ్వండి, ఇంటర్నెట్ నుండి డౌన్లోడ్ చేయకండి మీ ఇమేజ్ని. ప్రోడక్ట్ మీ దగ్గర ఎలాగో ఉంటుంది కాబట్టి మీ మొబైల్ నుంచే ఒక ఫోటో తీసి అయితే ఇవ్వండి ఇమేజెస్. కంపల్సరీ మీకైతే ఆర్డర్స్ వస్తాయి. కాకపోతే టైం పడుతుంది, ఒక్కటేసారి అంటే ఒక్క రోజులోనే వస్తుందని చెప్పను. వన్స్ మీకు క్యూసీ పాస్ అయింది అంటే ఆర్డర్స్ వస్తాయి, లేట్ అయినా కానీ. అండ్ స్టార్టింగ్ స్టేజెస్లోనే మీరు ఎవరికి కాల్స్ అటెంప్ట్ చేసి ప్రైజెస్ అయితే తక్కువ చేసుకోకండి, లాసెస్ ఫేస్ చేయకండి. మీరు ఇచ్చిన ప్రైస్ అలాగే ఉండనివ్వండి, ఖచ్చితంగా మీకు ఆర్డర్స్ అయితే వస్తాయి. సో ఈ వీడియోలో మీకు కొంతవరకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. క్యాటలాగ్లో ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దు, ఏ మిస్టేక్స్ చేస్తే QC Error వచ్చేస్తుంది, ఎలా అప్లోడ్ చేయాలి అని. సో ఇంకా బెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయగానే హైప్ బటన్ ఉంటుంది, ప్రెస్ చేసి వెళ్ళండి. Thank you for watching.